సభ ఫిబ్రవరి 8 అండి. రేపు సన్నాహక సభ అదే గ్రౌండ్స్లో. ఇంకొకటి, షర్మిల గురించి ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను, ఒక రాష్ట్రంలో చెల్లని నాణ్యం ఇంకో రాష్ట్రంలో ఎలా చెల్లుతుంది? ఈ రాష్ట్రంలో నాయకులు లేరా? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బతికించే నాయకులే లేరా? ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించింది కాదా? నేను రాజన్న బిడ్డని, నేను హైదరాబాద్లో పుట్టాను, హైదరాబాద్లో చదువుకున్నాను, హైదరాబాద్లో గొబ్బొమ్మలాడాను, హైదరాబాద్ ఆడపడుచుని, హైదరాబాద్లోనే రాజన్న రాజ్యాన్ని స్థాపిస్తాను అని క్లియర్గా చెప్పినటువంటి షర్మిల గారు హైదరాబాద్లో ఎన్నికలు వచ్చేటప్పటికి ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితిని ఎదుర్కొన్నారు. కాంగ్రెస్కి బేషరతుగా సపోర్ట్ చేశారు, సంతోషం. కారణం ఏంటంటే అక్కడ కాంగ్రెస్ లీడర్స్ ఎవరు కూడా షర్మిల గారిని ఆమోదించలేదు. ఒకవేళ ఆమోదించినట్లయితే బేషరతుగా ఆవిడకి ఒక్క స్టేజ్ మీదన్నా సరే హైదరాబాద్లో, తెలంగాణలో ఒక స్టేజ్ మీదన్నా మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చేవారు. కనీసం రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టడానికి కూడా ఒప్పుకోలేదు. అయినా కానీ ఆవిడ అడ్జస్ట్ అయిపోయింది. ఎందుకంటే ఏం చేయలేని పరిస్థితి. పోటీ చేద్దామంటే అభ్యర్థులు దొరకలేదు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది.
ఇప్పుడు ఒకసారి రాష్ట్రాన్ని మీరు విడగొట్టారు. కాంగ్రెస్ పార్టీకి నేను చెప్తా ఉన్నాను, మీరు విడగొట్టిన తర్వాత ఆంధ్రుల ఆత్మాభిమానం దెబ్బతింది. మా నిర్ణయానికి, మా అభిష్టానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర విభజన జరిగింది అని చెప్పి ఆంధ్రాలో ఉన్న పార్టీలు, ఆంధ్రాలో ఉన్న ప్రజలందరూ కూడా గగ్గోలు పెట్టినా కానీ రాష్ట్రాన్ని విభజించి మీరు తెలంగాణకి పెద్దపీట వేశారు. వైఎస్ షర్మిలని తెలంగాణ బిడ్డ అన్న ఆమెని తీసుకొచ్చి ఆంధ్రాలో నాయకత్వం ఇస్తే, ఆంధ్రాలో నాయకత్వ బాధ్యతలు ఆమెకు చేపడితే ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు కింద అయిపోతాయి తప్పితే ప్రజలు మీ యొక్క నిజాయితీని గుర్తించరు. తెలంగాణలో లీడర్షిప్ చేసి తెలంగాణయే కావాలనుకున్న ఆమెను తీసుకొచ్చి మరి పెడితే ఆంధ్ర వాళ్ళకి ఆత్మాభిమానం ఉండదా? తెలంగాణ లీడర్స్కే మీరు నాయకత్వం ఇస్తారా అని చెప్పి కాంగ్రెస్ని ఖచ్చితంగా ప్రశ్నించే పరిస్థితి వస్తుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అన్నా చెల్లెళ్ళ మధ్య ఒక కొన్ని సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోయి ఉన్నట్లయితే పెళ్లి కార్డు ఇవ్వడానికి అరగంట సమయం పడుతుందా? అరగంట సమయం ఎందుకు తీసుకున్నారు? ఒక 5 నిమిషాల్లో కార్యక్రమం పూర్తి చేసి వచ్చారు. కానీ ఢిల్లీలో ఏం మాట్లాడాలి, ఢిల్లీలో ఎలా మెలగాలి, కాంగ్రెస్ పెద్దలతో ఎలాగ చేయాలి, అక్కడి నుంచి ఏం హామీలు తీసుకోవాలి అన్నది ట్రైనింగ్ ఇచ్చి పంపించాడు జగన్మోహన్ రెడ్డి. అంటే దాని ఉద్దేశం అంటే నేను మోడీని చూసుకుంటాను, నువ్వు సోనియాని చూసుకో, మన రేపు పొద్దున్న ఏ గవర్నమెంట్ వచ్చినా మనం సేఫ్గా ఉండాలని ఒక ఉద్దేశం తప్పితే ఇంకో ఉద్దేశం నాకు కనపడలేదు. దాన్ని కాంగ్రెస్ అధిష్టానం జాగ్రత్తగా.